జనవరి ఒకటి రాశి ఫలాలు. ఈరోజు మీ రాశి ఫలితం ఎలా ఉందో ఇప్పుడే చెక్ చేసుకోండి. కొత్త సంవత్సరం మొదటి రోజే మీ రాశికి అదృష్టం తలుపు తడుతోందా? చివరి వరకు తప్పకుండా చూడండి. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురూజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven double three seven two two six eight three zero. మేషరాశి. ఈరోజు మీకు అనుకూల దినం. ఉద్యోగాల్లో పదోన్నతి అవకాశాలు, ఆర్థిక ప్రయత్నాలు విజయవంతం. జీవిత భాగస్వామితో దైవదర్శనం చేస్తారు. ప్రయాణాల్లో మాత్రం జాగ్రత్త అవసరం. వృషభరాశి. ఉద్యోగ జీవితం సంతృప్తికరంగా సాగుతుంది. ఆకస్మిక ధనలాభం సూచనలున్నాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కాని ఈరోజు ఆర్థిక లావాదేవీలు దూరంగా ఉంచండి. మీ రాశి ఫలితం నిజంగా అనిపించిందా? లైక్ కొట్టి షేర్ చేయండి. రేపటి రాశిఫలాల కోసం ఎలివేట్ వాయిస్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.